Osmania hospital superintendent chamber ఎదుట నిలబడి జూనియర్ డాక్టర్స్ ఆందోళన చేశారు. పెద్ద ఎత్తున పాత భవనం వద్దకు చేరుకున్న జూనియర్ డాక్టర్స్ కొత్త భవనం కావాలంటూ నినాదాలు చేశారు. పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం, మా ప్రతినిధి రాధిక అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో జూనియర్ డాక్టర్లు సమ్మె రెండో రోజుకి చేరుకుంది. ఇవాళ ఉస్మానియాకు సంబంధించిన జూనియర్ డాక్టర్స్ అంతా కూడా పాత బిల్డింగ్ సందర్శనకు రావడం జరిగింది. ప్రస్తుతం ఆసుపత్రి ప్రాంగణంలో ఇటు అన్ని బ్లాకులు కూడా తిరుగుతూ వాళ్ళు ర్యాలీగా బయలుదేరిన పరిస్థితి. అయితే ఒక్కసారి మనం ఆ జూనియర్ డాక్టర్స్ తో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. వీళ్ళు ప్రధానమైన డిమాండ్స్ లో ఉస్మానియా హాస్పిటల్ భవన నిర్మాణం అనేది ప్రధానంగా కావాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఉస్మానియా హాస్పిటల్ నిర్మాణం అనేది చాలా ఏళ్లుగా పెండింగ్ లో పడింది కదా. సో ఈ ప్రభుత్వానికి ఇప్పుడు జరుగుతున్న చర్చల్లో ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
సో యాక్చువల్గా నిన్న హెల్త్ మినిస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. హెల్త్ మినిస్టర్ గారు ఏమన్నారంటే, ఉస్మానియా హాస్పిటల్ అనేది ఎన్నో ఏళ్ల నుంచి ఉంది, దానికి కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి. సో మనము ఆల్టర్నేటివ్ స్పేసెస్ చూసుకోవాలి. ఆల్టర్నేటివ్ స్పేసెస్ వచ్చేసి చంచల్గూడ జైల్ సైడ్ ఒకటి అన్నాడు, అండ్ ఈ గోషామహల్ సైడ్ ఒకటి అన్నాడు, పోలీస్ గ్రౌండ్స్. కాకపోతే మేము ఆలోచిస్తాం, అది నా చేతిలో లేదు, అది ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంది, పెద్ద స్థాయిలో ఉంది అని చెప్పారు. మరి ఇంత పెద్ద స్థాయిలో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఏ వసతులు లేవో. డైరెక్ట్ పేషెంట్స్ తో మాట్లాడినారు, పేషెంట్స్ తో మాట్లాడినారు, పేషెంట్స్ యొక్క ఇబ్బందులు చెప్తున్నారు. బాత్రూమ్స్ సరిగ్గా లేవు, వాష్రూమ్స్ సరిగ్గా లేవు, డాక్టర్స్ కి ఫెసిలిటీస్ సరిగ్గా లేవు. మేము అందుకనే పేషెంట్స్ యొక్క బాగు కోసమే కొత్త హాస్పిటల్ కట్టమని చెప్తున్నాం. కాకపోతే ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వహిస్తుంది.
చెప్పారు. మేము సీఎం గారిని అదే కోరుతున్నాము, మీరు త్వరగా నిర్ణయం తీసుకొని మా పరిష్కారాలు పరిష్కరించి కొత్త భవనం నిర్మించండి. విద్యా వైద్యం అనేది ఆగాల్సిన తక్షణ కర్తవ్యం, ప్రభుత్వం యొక్క తక్షణ కర్తవ్యం. దాన్ని మీరు ఎంత వెంటనే చేస్తే పేద ప్రజలకు అంత మంచిగా యూజ్ అవుతుంది.
రైట్, మనము ప్రధానంగా జూనియర్ డాక్టర్స్ ఎనిమిది డిమాండ్లు ఏవైతే చేస్తున్నారో ఆ డిమాండ్స్ లో మనకి ఈ ఉస్మానియా బిల్డింగ్, కొత్త బిల్డింగ్ అనేది డిమాండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రభుత్వం సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా ప్లేస్ దగ్గర కొంత ఇష్యూస్ వచ్చి ఆగింది అనేసి వాళ్ళ చర్చలో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. Camera person Rakesh, Radhika, N T V.